ఒక స్త్రీ పాస్టర్ గారితో, ఇక నుండి నేను చర్చికి రానండి అంటుంది. అది విన్న పాస్టర్ గారు కారణం అడుగుతారు. దానికి ఆ స్త్రీ ఇలా అంటుంది, మన చర్చిలో ఆరాధన జరుగుచున్నప్పుడు కొంతమంది ఫోన్ ఉపయోగిస్తున్నారు, కొంతమంది పక్కవారితో సనుగుకుంటున్నారు, మరి కొంతమంది సరి అయిన జీవితం కలిగి ఉండట్లేదు అని అంటుంది. ఈ కారణం విన్న పాస్టర్ గారు కొంత సమయం నిశ్శబ్దం అవ్వి, సరే నువ్వు ఈ నిర్ణయం తీసుకోకముందు నా కొరకు ఒకటి చేస్తావా అని అడుగుతారు. దానికి ఆ స్త్రీ ఏమిటి అది అంటుంది. పాస్టర్ గారు ఆ స్త్రీతో గ్లాస్తో నీరు తీసుకొని అవి ఒక్క చుక్క కూడా వలగకుండా మన చర్చి చుట్టూ రెండు రౌండ్లు వెయ్యి అంటారు. దానికి ఆ స్త్రీ నేను చేస్తాను అని వెళ్ళి ఆ పని పూర్తి చేసుకొని పాస్టర్ గారి దగ్గరకు వస్తుంది. అప్పుడు పాస్టర్ గారు ఆమెను మూడు ప్రశ్నలు అడుగుతారు. మొదటి ప్రశ్నగా, నువ్వు ఈ రౌండ్ రెండు రౌండ్లు వేసినప్పుడు ఎవరైనా ఫోన్ ఉపయోగించడం చూసావా అని అడుగుతారు. రెండవ ప్రశ్నగా, ఎవరైనా సనుగుకొనడం చూసావా అని అడుగుతారు. మూడవదిగా, ఎదుటివారు తప్పుడు త్రోవలో నడవడం చూసావా అని అడుగుతారు. దానికి ఆ స్త్రీ, నా చుట్టూ ఏమి జరుగుతుందో నేను చూడలేదు, ఎందుకంటే నేను ఆ గ్లాస్ మీద దృష్టి ఉంచాను, అందుకే ఆ నీరు వలగలేదు అని సమాధానం ఇస్తుంది. అప్పుడు ఆ పాస్టర్ గారు ఇలా చెబుతారు, నీవు చర్చికి వచ్చినప్పుడు కేవలం దేవుని మీద మాత్రమే దృష్టి ఉంచు, అప్పుడు నీవు పడిపోవు అంటారు. అందుకే దేవుడు నన్ను వెంబడించండి అన్నాడు కానీ క్రైస్తవులను వెంబడించండి అనలేదు. చర్చికి మనుషుల కోసం కాదు, దేవుని కొరకు వెళ్ళండి. ఇతరులు దేవునితో ఎలాంటి బంధం కలిగి ఉన్నారో దాన్ని ఆధారంగా నీవు జీవించవద్దు, కానీ దేవునితో నీ బంధం అనేది నీవు దేవుని మీద పెట్టే దృష్టి మీద ఆధారపడి ఉంటుంది.